హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఈరోజు మనకి ఒక డూప్లెక్స్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా మనం వీడియో అయితే చేసాం సో అప్పటి ప్రైస్కి మళ్ళీ ఇప్పుడు కూడా సేల్కి అయితే వచ్చింది సో ఎవరైతే లాస్ట్ టైం మేము మిస్ అయ్యాం ఈ ప్రాపర్టీని అనుకుంటే కనుక ఒకసారి చూడండి మనకి బిన్ సర్కిల్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో పడమట ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది పడమట ప్రైమ్ లొకేషన్ లో రెసిడెన్షియల్ జోన్ లో సేల్కి వచ్చిన ఒక అపార్ట్మెంట్ లోని డూప్లెక్స్ ఫ్లాట్ అనమాట మూడు వేల ఒక్కొంద ఎస్ఎఫ్టీ తోటి ఫోర్త్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అండి నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తో వస్తుంది ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయల బేసిక్ ఆర్పి ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీ నిమిత్తం మనకి అండి షేర్ గా నూట నలభై నాలుగు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇక్కడ గజం స్థలం లక్ష రూపాయల పైనే ఉంటుంది ఒకసారి ఎంక్వైరీ చేయవచ్చు కి చాలా చాలా దగ్గరలో ఉంటుంది అనమాట పడమట మనకి ప్రైమ్ లొకేషన్లో డి మన డీమార్ట్ ఉంది కదా పడమట్లో సో ఈ కి చాలా దగ్గరగా ఉంటుంది ఇండిపెండెంట్ గా ఉండే ఫ్లాట్ అనమాట ఎంట్రన్స్ లో గ్రిల్ గేట్ అన్ని కూడా ఉంటాయి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ అయితే వచ్చింది ఎంట్రన్స్ సింద్వారం టేక్ ఊట సింద్వారం గోల్డ్ అన్ని కూడా వాల్ కేర్ అయితే చేసి ఉంటాయండి సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా చేయించుకుంటే చాలా బాగుంటుంది క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక టూ ప్లెక్స్ ఫ్లాట్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా సూట్ అవుతుందండి కబోర్డ్స్ వర్క్ కానీ సీలింగ్ కానీ ఫ్లోరింగ్ కానీ ప్రతిదీ కూడా మీరు ఓన్ గా చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇంటీరియర్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేయించుకో సో ఇక్కడ ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట ఇక్కడ నుంచి వేలంపాటు అనేది స్టార్ట్ అవుతుంది సో ఆక్షన్ లో కాంపిటేటర్ ఎవరో లేకపోతే మనకి కోటి యాభై ఆరు లక్షల రూపాయలకి రావడానికి ఛాన్స్ ఉంటుంది ఒకవేళ కాంపిటేటర్ వస్తే కనుక ప్రైస్ అనేది ఇంక్రీస్ అవుతుంది అనమాట సో ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ హాల్ కానీ డైనింగ్ కానీ అంతా కూడా మనకి స్పేషియస్ గా వచ్చిందండి ఇక్కడ షో కూడా ఇచ్చారు సో ఈ డైనింగ్ స్పేస్ లో మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి సో బెడ్రూమ్స్ కూడా ఉన్నాయి హాలు కిచెన్ మనకి డైనింగ్ రెండు బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో వస్తుంది పై ఫ్లోర్ లో మనకి బెడ్రూమ్ బెడ్రూమ్స్ అదే విధంగా లివింగ్ ఏరియా కూడా వస్తుందండి సో బెడ్రూమ్ లో కూడా కంప్లీట్ గా కబోర్డ్ వర్క్ అయితే చేస్తుందండి సో మనకి టేక్ వుడ్ తోటి ఈ కబోర్డ్స్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయండి ఈ మన విండోస్ కూడా ఇక్కడ చూసుకుంటే కనుక వుడ్ విండోస్ ఏనండి ఇందులో బాత్రూమ్ స్పేస్ కూడా చాలా చాలా పెద్దగా వచ్చిందండి చూడవచ్చు ఇక్కడ మీరు కంప్లీట్ గా వీడియో అంతా చూస్తే కనుక ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి మీరు డైరెక్ట్గా లో వచ్చి కూడా చూడవచ్చండి మీకు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం సో ఈ బ్యాంక్ కి గడువు తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి సో ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇందులో మనకి బేషన్ బెషన్ కానీ విధంగా వెస్టర్న్ సూట్ కానీ పై వరకు టైల్స్ ఫినిషింగ్ అదే విధంగా మిర్రర్ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఈ విధంగా గా బాగా చాలా చాలా బాగుందండి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ మనకు ఒక ఫైవ్ టు టెన్ ఇయర్స్ అయితే అవుతుందండి ఇంకొక ట్వంటీ ఇయర్స్ ఈజీగా లైఫ్ అయితే వస్తుంది ప్లాన్ అప్రూవల్ ఉంది డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు ప్రాపర్టీ వాల్యూకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ లోన్ వస్తుంది మిగతా ట్వంటీ ఫైవ్ అమౌంట్ అనేది మీరు క్యాష్ గా అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది అంతా కూడా ఆన్లైన్ పేమెంటేనండి సో ఎవరైతే యాక్చువల్ లో పార్టిసిపేట్ చేసి తీసుకోవాలనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ప్రాపర్టీని చూసి తీసుకుని సమ్మిస్ చేసుకోవద్దు ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నారో మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి చూస్తున్నారు కదా సో మనకి బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ డైనింగ్ కానీ కిచెన్ కానీ అంతా కూడా చాలా పెద్దగా స్పేషియస్గా ఉన్నాయి సో ఇంటీరియర్ వర్క్ అనేది చాలా చాలా బాగా చేయించారు చిన్న చిన్న మైనర్ వర్క్లు అండి మేజర్ వర్క్లు అంటే లేవు సో ఇది ఇంకా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట సో మనకి లిట్రిన్కి టాయిలెట్కి రెండు కూడా సపరేట్గా గ్లాస్ డోర్స్ అయితే ఇచ్చారండి పాయింట్ కూడా ఉందండి సో నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి ఇందులో కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా కూడా చేసి ఉంది అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి అనమాట ప్రాపర్టీ లైవ్లో చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి చూడాలనుకుంటే తప్పకుండా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి ఇండివిజువల్ హౌసెస్ ఓపెన్ ల్యాండ్స్ కమర్షియల్ సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీస్ ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీలు అయితే డీల్ చేస్తున్నామండి ఓన్లీ విజయవాడకు సంబంధించి మాత్రమే కాదండి గుంటూరు అమరావతి రాజధాని ఏలూరు గుడివాడ భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ అయితే డీల్ చేస్తున్నామండి సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు ఇది పూజా మందిరం అనమాట సో సపరేట్గా ఒక ఇద్దరు మనుషులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పూజా మందిరం కూడా చాలా పెద్దగా వచ్చింది నెక్స్ట్ ఇది కిచెన్ స్పేస్ అండి కిచెన్ స్పేస్ కూడా చాలా చాలా పెద్దగా వచ్చింది సో ఇవన్నీ కూడా నీట్గా శుభ్రం చేయించుకుంటే చాలా బాగుంటుంది సో చిన్న చిన్న మైనర్ వర్క్ తప్ప మేజర్ వర్క్ అంటే ఏం లేవు మనకి చిమ్నీ పాయింట్ ఉంది అదేవిధంగా వెంటిలేషన్ పరంగా విండోస్ ఉన్నాయి పైన అటక్ కూడా ఉగ్గబోట్ చేసి ఉన్నాయి అదేవిధంగా దక్షిణ వైపు వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వస్తుంది అనమాట కంప్లీట్గా మనకి వుడ్ వర్క్ అంతా కూడా చేసింది ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఐరన్ రైలింగ్ పైప్ తోటి ఈ స్టెప్స్ అయితే ఇచ్చారు మార్బుల్ ఫ్లోరింగ్ అయితే వచ్చిందండి చూస్తున్నారు కదా ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దు సో ఇదంతా కూడా స్టెప్స్ అన్నీ కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు టేక్ వుడ్ అనేది యూస్ చేశారండి వుడ్ వర్క్ అంతా కూడా సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది శాండల్స్ కూడా అన్నీ కూడా కంప్లీట్గా లైట్ మనకి లైటింగ్ అనేది కూడా శాండల్ వర్క్ అయితే మంచి కాస్ట్లీ అయితే ఇచ్చారండి శాండర్స్ కూడా ఫ్లోర్ ఫ్లోర్లో కూడా మనకి ఇక్కడ హాల్ స్పేస్లో కూడా కబోర్డ్స్ వర్క్ అంతా బాగుంది షో కేసెస్ కూడా బాగా చేయించారు సో ఈ పక్కన అంతా కూడా బాల్కనీ స్పేస్ అయితే వచ్చిందండి వెంటిలేషన్ పరంగా చాలా చాలా బాగుంది నచ్చితే తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు ఓకే అండి థ్యాంక్ యూ